అమెరికా వెళ్లడం అనేది మనలో చాలా మందికున్న డ్రీమ్. యుఎస్ వెళ్ళి మంచి ఉద్యోగం సంపాదించి గొప్పగా లైఫ్లో సెటిల్ కావాలని చాలా మంది యువత ఆలోచన. దాన్ని నిజం చేసుకునేందుకు అనేక మంది ఎన్నో వ్యయ ప్రయాసాలు కోర్చి అగ్రరాజ్యానికి వెళ్తుంటారు. అక్కడ ఉన్నత చదువులు చదవ చదవడంతో పాటు ఉద్యోగాలు సాధించేందుకు తమ వంతు ప్రయత్నాలు చేస్తుంటారు. అమెరికాకు వెళ్లే మన కుర్రాళ్లలో చాలా మంది ఇలాగే ఉంటారు. కానీ కొందరు మాత్రం అమెరికాలోనూ తమ చిల్లర బుద్ధి ప్రదర్శిస్తూ తెలుగువారి పరువు తీస్తుంటారు. మనం ఇప్పుడు చూస్తున్న ఈ కుర్రాళ్ళు ఆ కోవలోకి చెందిన వాళ్లే. డబ్బు సంపాదన కోసం కష్టపడకుండా తమ చావు తెలివితేటలను వాడి అడ్డంగా బుక్కయ్యారు ఈ ప్రబుద్ధులు. ఓ షాప్ యజమానిని బ్లాక్మెయిల్ చేసి డబ్బులు దండుకోవాలని ప్లాన్ చేశారు. అందులో భాగంగా అతడి స్టోర్లోకి వెళ్లి కొన్ని వస్తువుల బరువును తూకం వేశారు. తూకం వేసిన వస్తువుల బరువులో తేడాలున్న విషయాన్ని నోట్ చేసుకున్నారు. ఈ అంశాన్ని క్వాష్ చేసుకోవాలని ప్లాన్ చేసిన కేటుగాళ్లు తూకంలో తేడాలున్న విషయాలు బయటకు రాకుండా ఉండేందుకు తమకు డబ్బివ్వాలని షాప్ ఓనర్ను బ్లాక్మెయిల్ చేయడం మొదలుపెట్టారు. ఇందుకోసం తమకు ఏకంగా లక్ష డాలర్లు ఇవ్వాలని షాప్ ఓనర్ను బెదిరించారు.
Does your mother father know what you are doing in this country?
ఆ shop owner కూడా మన తెలుగువాడే.
అవు బాబు, మీ మదర్ ఫాదర్ కి తెలుసా?
వారికి సర్ది చెప్పేందుకు ప్రయత్నించినా నిందితులు ఎంతకీ వినలేదు.
నీ ఇండియా కేసులు కూడా ఉన్నాయి.
తాము చెప్పినంత డబ్బు ఇవ్వకపోతే తాము తీసిన వీడియోలను పలు ఛానల్స్ కు ఇస్తామన్నారు.
అరే నాకు తెలుసు ఇండియా కేసులు ఏమేమి ఉన్నాయి అన్ని మేము తీసినాం పోలీసు ఫైవ్ డేస్కి వెళ్ళి.
దీంతో డల్లాస్లోని తన మిత్రులకు విషయం చెప్పాడు shop owner Sarath.
You have couple of criminal cases.
నిందితుల్ని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకోవాలని భావించి వారితో ఫోన్లో మాట్లాడారు.
Telugu Telugu వాళ్ళు వచ్చి ఈడ
వారిని ఓ రెస్టారెంట్ కి రమ్మని పిలిచి అక్కడ వారిని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. ఈ విషయాన్ని డల్లాస్లోని టీవీ నైన్ ప్రతినిధి దృష్టికి తీసుకెళ్లారు. ఇలా ఎందుకు చేశారని అడిగితే అవకతవకలు జరిగాయని బొంకడం మొదలుపెట్టారు ఈ నిందితుడు రోహిత్. అలాంటప్పుడు అధికారులకు ఫిర్యాదు చేయాలి, కానీ ఇలా డబ్బుల కోసం బ్లాక్మెయిల్ ఎందుకు చేశారని అడిగితే మాత్రం అతడి దగ్గర సమాధానం లేకుండా పోయింది. ఇలాంటి వారి వల్ల అమెరికాలో తెలుగు వాళ్ళ పరువు పోతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు మన వాళ్ళు.
you you wanted to blackmail are you are not ashamed? Me father మదర్ కి తెలుసా ఇది మీరు ఈడ ఏం చేస్తున్నారు? Does your mother father know what you are doing in this country? అవు బాబు, మీ మదర్ ఫాదర్ కి తెలుసా? నీ ఇండియా కేసులు కూడా ఉన్నాయి.
నా ఇండియా కేసులు మీకు ఎందుకు సార్?
అరే నాకు తెలుసు ఇండియా కేసులు ఏమేమి ఉన్నాయి అన్ని మేము తీసినాం పోలీసు ఫైవ్ డేస్కి వెళ్ళి.
నా ఇండియా కేసులు మీకు ఎందుకు సార్?
You have couple of criminal cases. Telugu Telugu వాళ్ళు వచ్చి ఈడ లక్ష డాలర్లు black mail చేస్తున్నాడు ఈయన.
Half L B half L B chicken, half L B mutton, half L B tomato, whatever you are buying from Desi Chaurasta, half L B, half L B.
Hundred thousand dollars he was blackmailing. He's called Rohit. ఈయన లక్ష డాలర్లు డిమాండ్ చేస్తున్నాడు మన తెలుగు బిజినెస్ లకి వెళ్ళి. ఇండియాలో ఆల్రెడీ ఐదు కేసులు బుక్ అయి ఉన్నాయి చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ లో. అరే మీకు జాబులు దొరుకుతలేవా బాబు? ఇదా మీరు చేసేది బ్లాక్ మెయిలింగ్?
ఇలాంటి వారి వల్ల అమెరికాలో తెలుగు వాళ్ల పరువు పోతుందని ఆవేదన వ్యక్తం చేశారు మనోళ్లు. వీరిపై కఠినంగా వ్యవహరించాలని డిమాండ్ చేశారు.
ఎంత షేమ్ఫుల్ యాక్ట్ అంటే Venkat, as a Dallas resident and Telugu community, specially అందులో ఇండియన్స్, ఇక్కడ మనకు వచ్చిన పిల్లలు, ఇప్పుడు కొత్తగా వచ్చే స్టూడెంట్స్ కానీ, కొత్త కొత్తగా వచ్చిన హెచ్ వన్ పిల్లలు కానీ, మన శ- ఆ, శరత్ ఆ, పొద్దుటూరి ఫ్రమ్ చౌరస్తా లాస్ట్ వన్ వీక్ నుంచి పాపము ఆయనను థ్రెట్ చేసుకుంటా, ఆయనను ఒక బ్లాక్మెయిల్ చేసుకుంటా, రాంగ్ టైమింగ్ అలా ఫోన్లు చేసి నువ్వు మాకు చే ఆ, పైసలు ఇస్తావా, లేకుంటే మేము ఒక వీడియో రిలీజ్ చేస్తాను, ఒక ఫేక్ వీడియో కూడా వాళ్ళు క్రియేట్ చేయడం జరిగింది. And this guy on Friday evening he showed that fake video to couple of friends. వాళ్ళకు చూపెట్టి ఈ వీడియో నేను రిలీజ్ చేస్తాను, మీరు లక్ష డాలర్లు ఇవ్వకపోతే అని అడగడం జరిగింది. అంటే ఇది ఎంత సిగ్గుచేటు మన తెలుగు కమ్యూనిటీకి. మన as Indians we feel so ashamed in Dallas. You you what?
అయితే ఈ దిక్కుమాలిన పనులకు పాల్పడుతున్న రోహిత్ పై గతంలోనూ అనేక కేసులున్నట్టు తెలుస్తోంది. హైదరాబాద్లోని చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లోనూ అతడిపై కేసులున్నాయి. డల్లాస్లో నమోదైన కేసుకు సంబంధించి రోహిత్ గ్యాంగ్ పై అక్కడి పోలీసుల విచారణ చేపట్టారు.
So basically one of the వీళ్ళు చేసిన ఫేక్ వీడియో కూడా వన్ ఆఫ్ the satellite ఛానల్స్కి ఇస్తాము అని ఒక బెదిరింపుతో హన్ లక్ష డాలర్లు అడగటం జరిగింది అనేది వీరు చెప్తున్న కథనం. సో ప్రస్తుతం పోలీసులు ఇక్కడ డీల్ చేస్తున్నారు. ఇక్కడ మనం చూస్తే ఇక్కడ పోలీస్ వ్యాన్ ఉంది ఇక్కడ. అలానే ఇటు పక్క కూడా మనకి ఇక్కడ ఫ్రిస్కో పోలీస్ వారు రావడం జరిగింది. సో ఫ్రిస్కో ఫ్రిస్కో పోలీస్ కూడా వీరు ఈ కేసుని వీళ్ళు డీల్ చేసి ఫైనల్ గా నెక్స్ట్ ఈ ఎక్స్టార్షన్ అనేది క్రైమ్ అనేది ప్రూవ్ చేయడం డెఫినెట్లీ జరుగుతుంది అనేది వీరు చెప్పడం జరుగుతుంది. అండ్ వీరు ఇలాంటి వాటికి పాల్పడితే ఎలాంటి క్రిమినల్ ఛార్జెస్ ఉంటాయో నెక్స్ట్ మనం చూడబోతున్నాము.